విజయనగరం జిల్లా కెమిస్ట్ కార్యాలయం ప్రారంభోత్సవంలో జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికైన జిఎస్ఎన్ పాత్రుడు రవి. వివరాల్లోకి వెళ్తే, ఆదివారం నాడు విజయనగరం జిల్లా కెమిస్ట్ అసోసియేషన్ కార్యాలయం ప్రారంభోత్సవంలో ఈసీ మీటింగ్ జరిగిన సందర్భంగా విన్నకోట సతీష్ సిఫార్సు మేరకు కొత్త వలసకు చెందిన జిఎస్ఎన్ పాత్రుడు రవి మరియు కోలా శ్రీనివాసరావుకు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. ఇద్దరికీ కూడా స్టేట్ సెక్రటరీ కరుణ్ కుమార్ గుప్తా చేతుల మీదుగా మెడల్స్ బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఏపీసీడీఏ స్టేట్ బిల్డింగ్ ఫండ్ కొరకు విజయనగరం జిల్లా అసోసియేషన్ తరపున విన్నకోట సతీష్ చేతుల మీదుగా 2 లక్షల రూపాయలు కరుణ్ గుప్తాకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ పెద్దలు, మెంబర్లు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.